చేనేత కళాకారులను మరింత ప్రోత్సహించడంతో పాటు వినియోగదారులకు తక్కువ ధరలకే నాణ్యమైన వస్తువులను అందచేయాలని చేనేత హస్తకళా వస్తువుల ప్రదర్శన చేపట్టామన్నారు. చేనేత కళాకారులను మరింత ప్రోత్సహించడంతో పాటు వినియోగదారులకు తక్కువ ధరలకే నాణ్యమైన వస్తువులను అందచేయాలనే లక్ష్యంతో హబ్సిగూడ ఐఐసిటి సాఫ్ట్ క్లబ్లో చేనేత హస్తకళ వస్తువుల ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు కళా సిల్క్ సొసైటీ ప్రతినిధి వికాస్ జైన్ తెలిపారు. తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టే పోచంపల్లి చీరలు, బెడ్షీట్స్, వెస్ట్ బెంగాల్ జాంధాని శారీస్, రాజస్థానీ కోటా శారీస్, మంగళగిరి, ఉప్పాడ, చీరాల, వెంకటగిరి, ధర్మవరం శారీస్, కలంకారీ చేనేత డ్రెస్ మెటీరియల్, 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాలు, తిరోర్కు వస్త్రాలు యువతకు మెప్పించే విధంగా వస్త్ర ప్రదర్శనలు అందుబాటులో ఉంచామని జైన్ తెలిపారు. ఈ ప్రదర్శన 22 జులై వరకు ఉదయం 11 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు నిర్వహిస్తున్నామని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
చేనేత హస్తకళా మేళా కళా సిల్క్ ఐఐసిటి స్టాఫ్ క్లబ్లో స్టార్ట్ అయింది. ఇది ఈ నెల 22 వరకు ఇక్కడ ఎగ్జిబిషన్ నడుస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా నుంచి హ్యాండ్లూమ్, హ్యాండీక్రాఫ్ట్స్ ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. హ్యాండ్లూమ్ బెడ్షీట్స్, ఉప్పాడ సారీ, వరంగల్ చేనేత టవల్స్, హ్యాండ్లూమ్ ఉప్పాడ, వరంగల్ అన్ని ఐటమ్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మార్నింగ్ 11 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఈ ఎగ్జిబిషన్ అందుబాటులో ఉంటుంది. హ్యాండ్లూమ్లో 25% డిస్కౌంట్ ఉంది, హ్యాండీక్రాఫ్ట్స్లో 10% డిస్కౌంట్ ఉంది. అందరూ వచ్చి షాపింగ్ చేయాలి. Thank you.
पर एग्जीबिशन है जो 22 तारीख तक है, 22 जुलाई तक है। यहाँ पर हर वैरायटी आपको मिलेगी। आईआईसीटी हबशीगुड़ा में है जो अच्छा डिस्काउंट पर है। यहाँ कश्मीर से हम आए और यहाँ पर लखनऊ के हैं, दूसरे दूसरे स्टेटों के हैं। बहुत अच्छा आइटम मिल जाएगा। आप आइए यहाँ एक बार विज़िट कर लीजिए, आप बार बार आने के लिए मजबूर हो जाएंगे। शुक्रिया, thank you.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.